మనందరికీ సాహస కథలంటే చాలా ఇష్టం గదా. కానీ కొన్ని కథలు మాత్రమే మనల్ని ఎప్పటికీ వెంటాడతాయి. మరి ఒక సాధారణ కథకి, తరతరాలు గుర్తుంచుకునే ఒక గొప్ప గాథకి మధ్య తేడా ఏంటి? ఈరోజు మనం రాయల గుప్తనిధి అనే ఒక కాల్పనిక కథలోకి తొంగి చూస్తూ ఒక గొప్ప అడ్వెంచర్ స్టోరీ వెనుకున్న సీక్రెట్స్ ఏంటో విడమర్చి చూద్దాం. చూశారా, ఇక్కడే ఉందసలు ట్రిక్. కథ మొదలవడమే బంగారంతో కాదు, ఒక నాగరికత భవిష్యత్తో ముడిపడింది. అంటే ఇది కేవలం నిధి కోసం చేసే వేట కాదు, అంతకు మించిన ఒక బాధ్యత అని మనకు మొదటి క్షణం నుంచే అర్థమవుతోంది. అసలు ఒక గొప్ప కథకి పునాది పడాల్సింది ఇక్కడే. సరే, ముందుగా మొదటి భాగం చూద్దాం. పతనమైన సామ్రాజ్యం, చివరి ఆశ. కేవలం నిధి కోసం అన్వేషణైతే అది చాలా సింపుల్. కానీ ఒక సామ్రాజ్యం మొత్తాన్ని నిలబెట్టే ఆశ కోసం పోరాటమైతే దాని ఫీలే వేరు కదా. మరి ఆ ఎమోషనల్ బ్యాక్డ్రాప్ను ఎలా క్రియేట్ చేశారో చూద్దాం. ప్రతి గొప్ప కథకు ఒక మూలముంటుంది. మరి ఈ కథకు మూలమేంటి? 1565లో జరిగిన తళ్ళికోట యుద్ధం. ఇది జస్ట్ ఒక హిస్టారికల్ డేట్ కాదు, మన హీరో భుజాలపై మోపిన వందల సంవత్సరాల బరువు. ఈ ఒక్క సంఘటనే కథలోని ప్రతి మలుపునూ నడిపిస్తుంది. అయితే ఈ కథలో అందరూ వెతికేదేంటి? అది కేవలం ఒక వస్తువు కాదు, దాన్నే కాలచక్రం అంటారు. ఇలాంటి వస్తువులే హీరోని, విలన్ని, చివరికి కథ మొత్తాన్ని ముందుకు నడిపిస్తాయి. దీని విలువ బంగారం కాదు, ఏకంగా ఒక జాతి భవిష్యత్తు. అందుకే ఈ అన్వేషణకు అంత ప్రాధాన్యత. ఇక రెండో భాగానికి వస్తే, చిత్రకారుడి రహస్య కోడ్. వందల ఏళ్ల క్రితం దాచిపెట్టిన ఒక రహస్యం ఇప్పుడు మన టైంలో ఒక మామూలు మ్యాప్ రూపంలో ఎలా బయటపడింది? అసలు మన హీరో సాహసయాత్ర ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం.
అండ్ ఇక్కడే కథకి అసలైన టర్నింగ్ పాయింట్ వస్తుంది. మామూలుగా చూస్తే ఒక సాధారణ పటం, కాని ప్రత్యేకమైన కాంతిలో చూసినప్పుడు అందులోంచి ఒక రహస్య కోడ్ బయటపడుతుంది. ఈ ఒక్క క్షణం చాలు ఒక సాధారణ వ్యక్తిని ఒక సాహస యాత్రికుడిగా మార్చడానికి. కథ ఇక్కడి పరుగుపెడుతుంది.
ఆట మొదలైంది. చూసారా, ఈ ఒక్క మాటతో కథ టోన్ మొత్తం మారిపోయింది. ఇదిక హిస్టరీని వెతకడం కాదు, ప్రాణాలతో ఆడుకునే ఒక థ్రిల్లర్ అన్నమాట. ప్రేక్షకుల్ని సీట్ల అంచున కూర్చోబెట్టే టెక్నిక్ ఇది. ఓ మంచి కథలో ప్రయాణం ఎలా సాగుతుందో మనకు ముందే ఒక క్లారిటీ ఉంటుంది. ఈ నాలుగు దశలు హీరో ప్రయాణానికి ఒక రోడ్ మ్యాప్ లాంటివి. మ్యాప్ని డీకోడ్ చేయడం, టెంపుల్లో పరీక్ష, నీటిలో చిట్టడవి, ఆ తర్వాత ఫైనల్ ఛాంబర్. స్టెప్ స్టెప్కి ప్రమాదం పెరుగుతూ ఉంటుంది, టెన్షన్ రెట్టింపవుతుంది.
ఇక మూడో భాగం, మూడు ప్రాణాంతక పరీక్షలు. కథానాన్ని ఉత్కంఠగా మార్చాలంటే హీరోని సవాళ్ల కొలిమిలో పెట్టాలి కదా. మరి ఈ కథలో ఆ సవాళ్లు అతని తెలివిని, ధైర్యాన్ని, చివరికి సంకల్పాన్ని ఎలా పరీక్షిస్తాయో చూద్దాం.
మొదటి పరీక్ష హీరో బలాన్ని కాదు, అతని తెలివిని పరీక్షిస్తోంది. ఇక్కడ సూర్యుడు నీడలే తాళం తాళం చెవి. ఫైటింగ్ కాదు, లాజిక్ కావాలి. ప్రకృతితో ముడిపడిన ఇలాంటి పజిల్స్ కథకొక ప్రత్యేకమైన ఏన్షియంట్ ఫీల్ను ఇస్తాయి. మరీ ఫెయిలైతే ఏమవుతుంది? ఊరికే ఓడిపోవడం కాదు, శాశ్వతంగా చీకట్లోకి వెళ్ళిపోవడమే. ఈ ఒక్క వాక్యం ప్రమాదాన్ని చాలా పర్సనల్గా మారుస్తుంది. ఎందుకంటే హీరో చిక్కుకుపోతే అతనితో పాటు ఒక సామ్రాజ్యం, ఆశ కూడా సమాధి అయిపోతుంది. ఒక్క క్షణం ఆలోచించండి. ఏదైనా పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు టైం దగ్గర పడుతుంటే మన హార్ట్బీట్ ఎందుకు పెరుగుతుంది? సమయం అనే ఒక్క ఎలిమెంట్ ఒక సాధారణ సీన్ కూడా అంత టెన్షన్గా ఎలా మార్చేస్తుంది? ఇక్కడ రైటర్ చాలా క్లెవర్గా ఛాలెంజ్ను మార్చేశారు. మైండ్తో ఆడే పజిల్ నుండి ఇప్పుడు శరీరాన్ని పరీక్షించే నీటి అడుగున చిట్టడవికి కథ మారింది. ఇది కథనంలో వెరైటీని తీసుకురావడమే కాదు, క్లాస్ట్రోఫోబియా లాంటి కొత్త భయాలను కూడా రేకెత్తిస్తుంది. చూశారా, ఇక్కడే ఉంది రైటర్స్ బ్రిలియన్స్. ఈ నీటి ఉచ్చు కేవలం ఒక ఫిజికల్ అడ్డంకి కాదు, ఇది ఆ సామ్రాజ్యం తన తప్పులలో తానే మునిగిపోవడానికి ఒక శక్తివంతమైన సింబల్ అన్నమాట. ఇలాంటి సింబాలిజం కథకు మరింత లోతునిస్తుంది.
ఒక యాక్షన్ సీన్కి ఇలాంటి సింబాలిక్ మీనింగ్ ఉన్నప్పుడు ఆ సీన్ మనల్ని మరింత బలంగా తాకుతుంది కదా. కేవలం యాక్షన్ కాకుండా దాని వెనుకొక ఎమోషన్ ఉన్నప్పుడు అది మనస్సులో బలంగా నాటుకుపోతుంది.
రైట్, ఇక నాల్గో భాగం, నిధి, దాని వెనకే ఉన్న ఉచ్చు. అన్ని పరీక్షలు దాటిన తర్వాత హీరో తన గమ్యాన్ని చేరుకున్నాడు. కాని గొప్ప కథలు అంత ఈజీగా ముగియవు కదా. విజయం దక్కింది అనుకున్న క్షణంలోనే అసలైన ప్రమాదం ఎలా ఎదురైందో చూద్దాం. అన్ని కష్టాల తర్వాత ఫైనల్లీ గమ్యం కళ్లముందుంది. లోతైన బావిలో వందల ఏళ్ల చీకటిని చీల్చుకుంటూ ఆ కాలచక్రం కనిపిస్తుంది. ఆ క్షణంలో హీరోతో పాటు మనకు కూడా గూస్బంప్స్ వస్తాయి. అన్వేషణ ఫలించింది. కాని అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ అన్వేషణ ఒక ముగింపును ఆపటానికి కాదు, ఒక కొత్త శకాన్ని ప్రారంభించడానికి. ఈ ఒక్క వాక్యంతో కథ మీనింగ్ మొత్తం మారిపోతుంది. ఇది కాపాడటం కాదు, సృష్టించడం.
కానీ ఆ సంతోషం ఒక్క క్షణం కూడా నిలవదు. బూమ్! నిధి దొరికిందన్న ఆనందంలో ఉండగానే చివరి అత్యంత డేంజరస్ ట్రాప్ యాక్టివేట్ అవుతుంది. గెలిచామనుకున్న క్షణంలోనే ఓటమి అంచున నిలబెట్టడం, ఉత్కంఠను పీక్స్కు తీసుకెళ్లడమంటే ఇదే.
చివరికి మొత్తం కథంతా ఒకే ఒక్క ప్రశ్న దగ్గర ఆగిపోతుంది. ఒక నాగరికత భవిష్యత్తా లేక తన ప్రాణమా? ఇదే హీరోకి అసలైన ఫైనల్ టెస్ట్. ఇక్కడే ఒక మామూలు మనిషికి ఒక హీరోకి మధ్య ఉన్న తేడా మనకు తెలుస్తుంది.
సరే, చివరిగా ఐదో భాగం. అసలు ఈ కథ మనల్ని ఎందుకు ఇంతలా ఆకట్టుకుంది? ఎప్పటికీ ఎందుకు గుర్తుండిపోతుంది? ఇంతసేపు మనం కథలోని భాగాలను విడదీసి చూశాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి ఒక సాహస కథను టైమ్లెస్గా మార్చే ఆ కీలకమైన అంశాలేంటో చూద్దాం.
సో చూశారుగా, ఒక సక్సెస్ఫుల్ కథకి కావాల్సిన బ్లూ ప్రింట్ ఇదే. చరిత్రతో ముడిపడిన ఒక గొప్ప లక్ష్యం, దాన్ని మొదలుపెట్టే ఒక సీక్రెట్ కోడ్, ప్రాణాలను పణంగా పెట్టే సవాళ్లు, ఊహించని ట్విస్ట్, చివరగా ఆశ, పునర్జన్మ అనే ఒక గొప్ప సందేశం. ఈ ఎలిమెంట్స్ అన్నీ కలిస్తేనే ఒక మరపురాని కథ పుడుతుంది.
అయితే వెళ్లే ముందు ఈ కథ మనలో రేపిన ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ నిజంగా ఒక నాగరికత యొక్క ఆత్మను కాపాడగలిగితే అది ఏ రూపంలో ఉంటుంది? ఒక వస్తువుగానా, ఒక పుస్తకంగానా, లేక ఒక ఆశయంగానా? దీని గురించి ఒకసారి ఆలోచించండి.